పాత మంగళగిరిలో హజరత్ అలీ పంజా నిర్మాణం జరిగింది. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ corporation chairman Nandam Abaddayya, TTD trust board సభ్యులు తమ్మిశెట్టి జానకీదేవి, రాష్ట్ర వక్ఫ్ డైరెక్టర్ షేక్ అక్రమ్, దేశం నేత పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు పడవల మహేష్, గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, కమిటీ ప్రతినిధి సుభానీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మొహరం పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ హజరత్ అలీ పంజా ఆషూర్ఖానా ధర్మకర్త అయినటువంటి షేక్ సుబాని గారు, వారి భక్త బృందం మరియు వారి మిత్ర బృందం అందరికీ కూడా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తరఫున, నారా లోకేష్ తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, గత 300 సంవత్సరాల నుంచి 3 తరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ అనేక కార్యక్రమాలు మొహరం పండుగ సందర్భంగా మరి ధర్మకర్త అయినటువంటి సుబాని గారు, వారి భక్త బృందం, ధర్మకర్తలందరూ కూడా క్రమం తప్పకుండా మొహరం హసన్ హుస్సేన్ గారి కార్యక్రమం పండుగ ప్రతి సంవత్సరం చేసుకున్నటువంటి సందర్భాల్లో లోకేష్ గారు సందర్శించడం కూడా జరిగింది. అదేవిధంగా రాజేంద్ర గారు, పోతినేని అబద్ధ గారి ఆధ్వర్యంలో
హజరత్ అలీ పీర్ల పంజా నూతన నిర్మాణం జరిగినందుకు చాలా సంతోషదాయకం. మరి మా తాత ముత్తాతల నుంచి ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మరి ఈరోజు ధనము చాలామందికి ఉంది. మరి ఆ ధనం ఏ రీతిలో ఖర్చు పెట్టాలో మరి ఆ రీతిలో ఖర్చు పెడతానికి మరి అల్లాబక్షు గారు ముందుకొచ్చి మరి ఈ యొక్క నూతన నిర్మాణాన్ని సహకరించినందుకు వారికి, వారి కుటుంబానికి ఆ హజరత్ అలీ వారు ఎల్లవేళలా కాపాడాల్సిందిగా కోరుతున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన బీసీసీఎల్ రాష్ట్ర చైర్మన్ అబద్దయ్య గారు, మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు గారు, టీటీడీ నెంబరు మన జానకీదేవి గారు, వీళ్ళందరికీ కూడా మా హజరత్ అలీ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ పాత mangalagiri ఏరియాలో హజరత్ అలీ పంజాని మన అల్లాబక్షు గారు పూర్తి సహాయ సహకారాలతో ఆయన సొంత నిధులతో ఈరోజు ఈ హజరత్ అలీ పంజాని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి mangalagiri 50 మంది ముస్లిం ప్రజల తరపు నుంచి మేమంతా చాలా చాలా thanks చెప్తున్నాం. Thank you.
mangalagiri, ముఖ్యంగా పాత mangalagiri పరిధిలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో పీర్ల పంజా ఇక్కడ ఉంటూ మనందరం చూసాము. అది పురాతనమైన అవటం వలన మరలా దాన్ని పునర్నిర్మాణం కొరకు మన సుబానీ గారి ధర్మకర్తలు మిత్రమండలి అందరూ కలిసి పూనుకోవటం, దానికి పెద్దలు అల్లాబక్ష గారు తన సొంత నిధులను వెచ్చించి కొత్త బిల్డింగ్ నిర్మించటం, ఇక్కడ అందరూ కలిసి మొహరం పండుగ కానివ్వండి, అలాగే పిల్లలకి భవిష్యత్తులో మదర్సా స్కూల్ ఏర్పాటు చేయడానికి కానివ్వండి పూనుకోవటం చాలా హర్షించదగ్గ విషయం. ముస్లిం సోదరి సోదరీమణులందరూ కూడా ఈ పీర్ల పంజా అలాగే మొహరం పండుగ సందర్భంగా అందరూ ఉపయోగించుకుంటారని చెప్పి.